నమస్తే ఫ్రెండ్స్, నేను మిచారి. Akshara Media కు స్వాగతం. Akshara Media లో ఈ రాజకీయాలు, కంటెంట్ వార్తలు ఇస్తూ పోతున్నాం. కానీ ఎందుకో ఈ చిన్న జీవితంలో ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు పడే బాధలు, వీటన్నిటినీ ఒక ధారావాహిక కథామాలికలకు ఇవ్వాలని ఒక ఆలోచన వచ్చింది. అందుకే అసమర్ధుని జీవయాత్ర అనే పేరుతోటి త్వరలో మీ ముందుకు ఒక కథామాలికను తీసుకురాబోతున్నాం. ఏంటంటే, ఒక మధ్యతరగతి వ్యక్తి తన జీవితం పడ్డ కష్టాలు, ముందడుగేసిన సందర్భాలు, పడ్డ కష్టాలు, చివరికి కొందరు వ్యక్తుల స్వార్థం వల్ల ఆ వ్యక్తి ఎన్నో అపనిందల్ని మోసిండు, అవమానాలు భరించిండు, అనుకున్న సాధించిండు. అయితే ఈ అపనిందల దావానలం, కష్టాల సుడిగుండాలను దాటుకుంటూ ముందుకొచ్చిన ఈ మధ్యతరగతి వ్యక్తి మన హీరో. సమర్థుడా అసమర్థుడా అనే డౌట్ ఒకటి వచ్చింది. ఎప్పుడు అంటే, తన వాళ్ళే తనను ఒక విధంగా నిందించినప్పుడు, తన వాళ్ళే తనను చులకనగా చూసినప్పుడు, తన జీవితాన్ని త్యాగం చేసింది ఎందుకా అంటే, నేను ఇప్పుడు సాధించింది ఏమి లేదా? ఈ మధ్యతరగతి కుటుంబం ఎన్నో సుడిగుండాలను దాటుకుంటూ ముందుకు వచ్చినప్పుడు అందులో తన పాత్ర ఏమి లేదా అనే ప్రశ్న అతని మీద అతనికే డౌట్. తను సమర్థుడా అసమర్థుడా? ఈ సందిగ్ధంలో అతను పడుతున్న మథన, అతను పడుతున్న తపన ప్రేక్షకు మీ ముందుకు తీసుకొస్తున్నా. అతను సమర్థుడు అసమర్థుడు మీరు నిర్ణయించాలి. ఎందుకంటే ఇది నేను ఒక జర్నలిస్ట్గా చూసిన సంఘటనల సమాహారం. అందులో మన కథానాయకుడు సమర్థుడు అసమర్థుడు అసమర్థుడు మీరే తెలుసండి. అతన్ని ఆశీర్వదించండి, నన్ను ఆదరించండి. త్వరలోనే మీ ముందుకు అసమర్థుని జీవయాత్ర అనే కథామాలిక తీసుకురాబోతున్నా. కాస్త ఓపిక పట్టండి. శుభం భూయాత్.